అక్కడ చాలా మంది లేడీస్ పని చేస్తున్నట్టున్నారు.
వరి కలుపు తీస్తున్నారు మేడం. 40 రోజులు అంటే ఈ నారు పోసుకొని 40 రోజులు అయింది, నాటేసేమో నెల రోజులు అయింది. ఒక నెల తర్వాత కలుపు తీయాలన్నమాట. కలుపు తీసే కూలీలు వచ్చారు, వాళ్ళు కలుపు తీస్తున్నారు.
ఓకే, సో మనం చూద్దామా అండి వెళ్ళి?
చూద్దాం అమ్మా.
ఇప్పుడు నాకు అమ్మ నాకు కలుపు తీయడం నేర్పిస్తున్నారు. ఎలా అమ్మా? ఒక్క నిమిషం. ఇదేనా?
గడ్డి పట్టుకో కొంచెం పోతుంది. కలిపితే నీళ్ళ కాడ పెట్టు, పెట్టు.
ఇద్దో అమ్మా, ఏదో తీస్తున్నాను నేను, కలుపు తీస్తున్నాను, ఏం తీస్తున్నానో తెలియట్లే. వచ్చింది.
వచ్చిందా?
అంతేనామా?
అంతే అంతే. ఇట్లా దొక్కాలి.
మళ్ళీ అవన్నీ తీసి మీరు ఎక్కడ వేస్తున్నారు?
కిందికి అలా తొక్కేయాలి మేడం, అందులోనే
అందులోనేనా?
ఇట్లా చేతిలో పట్టుకుంటాం,
అంటే ఎందుకండి అసలు ఏంటి కాన్సెప్ట్?
ఇట్లా ఇట్లా తీస్తారు కదా, అంటే ఇది మళ్ళీ రాకుండా
మళ్ళీ రాకుండా
ఆహాహాహా.
ఇలా తొక్కేయాలన్నమాట.
ఇట్లా దొక్కేస్తే ఇది మురుగుతుంది. ఇంకా
అందులో మురిగిపోయి
ఓకే.
ముక్కు మురుగుతుంది ఇంకా అంత బలం మళ్ళా
ఈ మొక్కకు బలం అవుతుంది మళ్ళీ.
ఆహాహాహా.
అట్లా.
సో ఇది మొత్తానికి మొత్తంగా తీయరనమాట, ఇదే బలం అంతా.
తీయొద్దు, ఇట్లా తీసేసి మళ్ళీ ఇళ్ళకే నొక్కాలన్నమాట.
ఇంట్లో
ఓకే, కలుపు తీస్తూ ఇలా చక్కగా అందరూ పాటలు పాడతారు కదా, ఇప్పుడు మీరు కూడా చక్కగా మంచి పాట పాడతారా మాకోసం?
పాడుతాం.
మీ పేరండి?
నా పేరు మంజుల.
మంజుల. పాడండి మరి, ఏం పాటలు పాడతారు మీరు?
పాడుతున్నా చిన్నది ఒకటే పాట.
ఓకే అమ్మా, పాడు.
మామిడి మామిడి వియాలో నల్ల మామిడి వియాలో,
మామిడి మామిడి ఉయ్యాలో, నల్ల మామిడి ఉయ్యాలో,
మామిడి మామిడి వియాలో నల్ల మామిడి వియాలో,
మామిడి మామిడి ఉయ్యాలో, నల్ల మామిడి ఉయ్యాలో,
దండి పోయిన నల్లు వియాలో దండిగా వస్తే వియాలో,
దండిపోయిన ఉయ్యాలో,
దరువాదల మీద వియాలో దండికాయలు కొడుతూ వియాలో,
ఉయ్యాలో దండికాయలు ఉయ్యాలో. నాటేసుకుంటూ కలుపు తీస్తుంటూ అసలు పాటలు ఎందుకు పాడతారో నాకు ఇప్పుడు అర్థమైంది. టైం తెలియలేదు, ఇంత పని చేశాను నేను కూడా మీతో వచ్చి. నేను ఫస్ట్ టైం ఇలా రావడం, ఎంత సరదాగా అసలు టైం తెలియకుండా ఇంత దూరం వచ్చేసాను మీతో కలిసి. ఇప్పుడు అర్థమవుతుంది నాకు. మరి ఇక్కడే ఉండిపోతానేమో నేను, వెళ్ళొస్తా మరి.
నువ్వు ఆ కాలు మెల్లగా
thank you అమ్మా, చాలా బాగా పాడావు.